హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చూసేద్దాం రండి. Welcome to my channel Velaga Rajini blogs. ఇదైతే బ్లౌజ్ ఆది బ్లౌజ్ కంటే పొడవు ఎక్కువ పెట్టమన్నారనమాట. ఒక ఇంచు కింద అయితే పొడవు కోసం ఎక్కువ వదిలేసాను అనమాట ఖర్చు. పొడవు ఇలా వెనక బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇంకా పొడవు అయిపోయింది కాబట్టి నెక్ తీసుకుందాము. నెక్ ఎంత ఉందో చూసుకొని కరెక్ట్గా అక్కడ పెట్టేసుకొని లూజ్ అయితే చూస్తున్నాను అనమాట. లూజ్ చూసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి వైపు ఇలా చంక దగ్గర చెస్ట్ లూజ్ అయితే చూసుకోవాలన్నమాట. లూజ్ అలా అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఉక్సులు పట్టి వైపు పట్టుకొని ఖర్చు వైపుకి ఎంత ఉందో అంతా పెట్టుకోవాలి మనము, అప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే నెక్ తీసుకుంటున్నాను. కింద ఖర్చు వదిలేసుకొని పైన ఖర్చు వదిలేసేసుకొని నెక్ ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. మనం కింద ఖర్చు ఎక్కువ ఇదేంటి పొడవు ఎక్కువ పెట్టుకున్నాం కాబట్టి అది వదిలేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే చంక ఆరు పెట్టుకుంటున్నాను నేను. కొంచెం పర్లేదు, కొంచెం లావు వేయమా కొంచెం, అందుకని ఆరు పెట్టుకుంటున్నాను చంక, లేకపోతే ఐదున్నర సరిపోతుంది. నెక్ని బట్టి చంక ఉంటుంది అనమాట. నెక్ నెక్ పొడవు ఎక్కువ ఉంటే గానీ చంక తగ్గించుకోవాలి. నెక్ గాన బ్యాక్ కిందకి లేకపోతే మాత్రం నెక్ పొడవు ఎక్కువ ఉంటేనేమో చంక తగ్గించుకోవాలి, నెక్ తక్కువ ఉంటేనేమో చంక ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఇలా అయితే టిక్ పెట్టేసుకొని షోల్డర్ అయితే నేను ఆరు పెట్టుకున్నాను. షోల్డర్ ఆరు పెట్టుకుంటే నెక్ రెండున్నర పెట్టాను, షోల్డర్ మూడు రెండున్నర పోతే ఇంకా షోల్డర్ అయితే మూడున్నర పెట్టుకున్నాను నేను, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. నెక్ వైపు తక్కువ కట్ చేసుకోవాలి, తక్కువ పెట్టుకోవాలన్నమాట. అప్పుడు చంకలు జారకుండా ఉంటాయి, బూడులు జారకుండా ఉంటాయి. ఇప్పుడైతే చెక్ చేసుకోవాలి, ఖర్చు సరిపోతుందా లేదా చెక్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువే వస్తుంది, చూద్దాము. కుట్టాక అలా ఖర్చుల్లోకి వదిలేసుకోవచ్చు. ఉంచేసాను నేను. కింద వైపు ఎక్కువ ఉంది, పైన ఏమో చెస్ట్ దగ్గర తక్కువ ఉంది. ఇది నేను కుట్టింది కాదు కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది, చూసి కట్ చేసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా సరే నెక్ పొడవు ఎక్కువ ఉన్నప్పుడు షోల్డర్ తక్కువ తీసుకోవాలి, ఐదున్నర తీసుకుంటే సరిపోతుంది. నెక్ తక్కువ ఉన్నప్పుడు ఆరు తీసుకోవాలన్నమాట. షోల్డర్ అయితే ఆరు తీసుకున్నాను నేను, ఆరులో రెండున్నర నెక్ పెట్టేసాను, మిగిలింది వదిలేసాను షోల్డర్కి. ఇప్పుడైతే కట్ చేసేసుకుంటున్నాను. అన్ని చెక్ చేసుకొని కట్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. మనం అయితే ఎక్కడైతే మనం గీత ఇది పెట్టుకున్నామో బార్డర్ లాగా అక్కడ వరకు కట్ చేసేసుకోవాలి నీట్గా, చంక్ రౌండ్ తిరిగేటట్టు. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి అయితే వేసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కోసం మనము ఆ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ దాని మీద క్రాస్ వచ్చేటట్టు వేసుకోవాలన్నమాట. ఇలా చూసుకొని నెక్ ఇటు సైడ్ ఉండేటట్టు అటువైపు ఏమో ఖర్చు ఉండేటట్టు చూసుకోవాలి. మన ఇష్టం అది. ఇటు సైడ్ అటువైపు అయినా పెట్టుకోవచ్చు, ఇటువైపు అయినా పెట్టుకోవచ్చు. ఇలా ముక్క క్రాస్ రావాలి. రెండు ఇంచులు అయితే మడత పెట్టుకుంటున్నాను. ఫ్రంట్ షేప్ బెల్ట్ కోసం రెండు ఇంచులు మడత పెట్టేసుకొని ఇలాగా మార్కింగ్ అడుగు వైపు వచ్చేలా చూసుకొని వేసుకుంటే మన మార్కింగ్ కింద దాని మీదకి కరెక్ట్గా మార్కింగ్ పడుతుంది అనమాట. ఇప్పుడైతే పొడవు ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. షేప్ బెల్ట్ దాకా కరెక్ట్గా సరిపోతుందా లేదా అని. ఇదైతే సరిపోలేదు, కొంచెం కిందకే తింపుకోవాలి. నెక్ అయితే ఎంత ఉందో అంత కరెక్ట్గా కొంచెం పైకి పెట్టుకోవాలి. నెక్లు గూళ్ళు జారుతాయి అన్నమాట. నెక్ చూసి కరెక్ట్గా పెట్టుకోవాలి పర్ఫెక్ట్గా. షోల్డర్ మొత్తం మొత్తం రౌండ్గా ఎంత ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ గీసేసుకోవడమే. నెక్ ఒకటి తీసేసుకొని ఇప్పుడైతే ఫ్రంట్ ఫ్రంట్ ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఎంత ఉందో చూసుకొని మనం కింద షేప్ బెల్ట్ లో సగం తీసుకుంటే కరెక్ట్ గా సరిపోతుంది. షేప్ బెల్ట్ దగ్గర షేప్ బెల్ట్ లో సగానికి టిక్ మార్క్ పెట్టుకుంటే మనకి మధ్యలో డాట్లకి కింద ఖర్చుకి అంత కరెక్ట్ గా సరిపోతుంది. ఇక్కడ ఇటువైపు మాత్రం ఆ ఖర్చు మాత్రం ఎక్కువ పెట్టుకోవాలి. కింద వైపు మనకి ఫ్రంట్ టైట్ పట్టుకుని ఉండాలంటే కింద వైపున ఫ్రంట్ పార్ట్ లో కింద వైపున కొంచెం ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. అప్పుడు మధ్యలో గ్యాప్ రాకుండా ఉంటది. ఉక్సులు పట్టి కాజా పట్టికి గ్యాప్ రాకుండా ఉంటది అనమాట. నేనైతే దీనికి లోతు కూడా తీసేసుకుంటున్నాను. చంకలో లోతు కూడా తీసుకున్నాను. కింద వైపు కూడా కరెక్ట్ గా చూసుకొని పొడవు ఎంత ఉందో అంత మార్క్ పెట్టుకున్నాను అనమాట. ఫ్రంట్ అదేమో ఖర్చుకి కరెక్ట్ గా సరిపోతుంది. అది ఖర్చు ఎలా తీసుకున్నానో చూపిస్తున్నాను. అది పైదేమో బ్యాక్ the marking, ఇది లోతు తీసుకున్నాను అనమాట. ఫ్రంట్ కి చంక లోతు తీసుకుంటే మనకి ముడతలు రాకుండా నీట్ గా ఉండిద్ది. అలా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా కట్ చేసేసుకోవడమే. కరెక్ట్ గా మార్కింగ్ దగ్గరే కట్ చేసుకోవాలి. నీట్ గా కట్ చేసుకుంటే కటింగ్ లోనే ఉంటది బ్లౌజ్ అంతా. ఇలా కట్ చేసుకొని నెక్కులు తక్కువలు ఉంటే తర్వాత చూసుకొని కట్ చేసుకోవాలి.
ఇలా ఒకసారి ఈ కటింగ్ చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. నేను చేసే కటింగ్ ఈజీగా ఉంటది, మీకు కరెక్ట్ గా కుదిరితే పర్ఫెక్ట్ గా బ్లౌజులు కూడా. నేనైతే ఇలా ఈ ఫార్ములా అయితే ఫాలో అవుతా ఉంటాను. ఇప్పుడైతే హ్యాండ్స్ తీసుకున్నాము. హ్యాండ్స్ కి హ్యాండ్స్ కూడా పొడుగు పెట్టమని చెప్పారు అనమాట. నేను హ్యాండ్స్ కూడా ఎలా వేసుకుంటానో చూపించేస్తాను చూడండి. ఇప్పుడు ఈ రెండు బ్లౌజులు అనమాట. ఇలా రెండు ఫ్లో రెండు ఫోల్డింగ్ మీద ఉన్నాయి కాబట్టి ఇలా రెండు నాలుగు మడతలు వేసుకోవాలి. నాలుగు మడతలు వేసుకొని బ్లౌజ్ ఎంత పొడుగు, చేతులు కూడా పొడుగు పెట్టమన్నారు కాబట్టి ఇప్పుడు ఖర్చు పైన ఖర్చు కింద ఖర్చు పొడవు మనం ఎంత కావాలో అంత పొడవు వదిలేసుకొని టిక్ మార్క్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా చేతులు చేతులు కూడా చూపిస్తాను, ఇలా ఎలా తీసుకోవాలో ఏంటి మార్కింగ్ చూపిస్తాను. పైన ఖర్చుకు వదిలేసుకోవాలి. పైన ఖర్చుకు వదిలేసుకుని కింద కూడా మనం చేతి పని చేసుకోవడానికి వాళ్ళు పొడవు పెట్టమన్నారు కాబట్టి చెయ్యి ఎంత ఉందో అంత కరెక్ట్ గా ఖర్చు కోసము ఇలా టిక్ మార్క్ పెట్టేసుకొని మనం ఇలా స్ట్రైట్ గా ఒక లైన్ గీసుకొని చంక ఎంత తీసుకోవాలో చూద్దాం. మూడు ఇంచులు పెట్టుకోవాలన్నమాట. మూడు ఉంది కరెక్ట్ గా అలా పెట్టుకోవాలి. అలా తీస్తూ ఉంటారు కొంతమంది, ఇలా లోపలికి తీస్తూ ఉంటారు, అలా తీయకూడదు. ఇలా రౌండ్ గా రావాలి చెయ్యి అయితే. ఇలా వస్తే కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా వచ్చింది అన్నమాట. చెయ్యి కరెక్ట్ గా కూర్చుంటది. ఇలా కటింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఖర్చు ఉన్నది కట్ చేసేసుకోవాలి. ఆ అంతేనండి కటింగ్. ఇంకా షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. దీనికి షేప్ బెల్ట్ కూడా చిన్నగా వచ్చింది, ఇంకా చూసి కట్ చేసుకోవాలి మనము. ఫ్రంట్ కానీ కొంచెం ఎక్కువ వస్తే నాలుగో డాట్ అయితే వేసుకోవాల్సి ఉంటది. కటింగ్ చూసారు కాబట్టి స్టిచ్చింగ్ కూడా పెడతాను వీడియో. ఈ విధంగా అయితే కట్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్ కరెక్ట్ గా వచ్చేసింది. బ్లౌజ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటది, కటింగ్ లోనే ఉంటది అనమాట. ఏదైనా కానీ ఆ కుట్టుకోవడంలో కూడా ఉండిద్ది అనుకోండి, కానీ కటింగ్ నీట్ గా చేసుకుంటే ఆ ఇదేంటి స్టిచ్చింగ్ కూడా నీట్ గా వచ్చింది పర్ఫెక్ట్ గా. షేప్ బెల్ట్ అయితే తీసుకున్నాను నేను. ఇంకా రెండు ముక్కలు అయితే ఇంకా అవ్వట్లేదు దీంట్లో, కొంచెం లావు ఉండటం వల్ల షేప్ బెల్ట్ ఇంకోటి రాట్ల చూసి అడ్జస్ట్ చేసి కట్ చేసుకోవాలన్నమాట. ఇంతే, ఇలా కట్ చేసుకున్నారంటే తొందరగా ఈజీ ప్రాసెస్ గానే ఉంటది. నాది కటింగ్ ఒకసారి చూసేసేయండి. నా వీడియో కన్నా నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీ లైక్ నాకే చాలా ఇంపార్టెంట్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఖాళీ టైం ఫ్రీ టైంలో చూసేసుకోవచ్చు మీకు. ఇంకా టైలరింగ్ వీడియోస్ ఇంకా చాలా పెడతా ఉంటాను నేను. బ్లౌజులు చాలా పర్ఫెక్ట్గా కుడతాను నేను, అందుకని చెప్పి చాలా వస్తాయి బ్లౌజులు.
చూపిస్తాను. ఇంకా ఇంకా కటింగ్ చేస్తా ఉంటే మీకు వీడియోలు పెడుతుంటే బాగా అర్థమవుతుంది మీకు కూడా. వాళ్ళకి ఇదేనండి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. దేనికి దానికి సపరేట్ చేసుకున్నా, రెండు బ్లౌజులు అయితే కట్ చేసుకున్నాను నేను. మీరు వీడియో కానీ స్కిప్ చేయకుండా చూస్తే కానీ మీకు బాగా అర్థమవుతుంది కటింగ్ ఎలా చేశాను ఏంటనేది. స్టిచ్చింగ్ కూడా పెడతాను నేను, చూసేద్దరు కానీ నేర్చుకోవచ్చు. అంతే అండి, ఉంటానండి. నమస్తే, బాయ్.